ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఏపీ టెట్కి సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఈ బిట్, ఈ ఏరియా నుంచి ఒక బిట్ కంపల్సరీగా వస్తుంది, టూ బిట్స్ కూడా రావచ్చు. కాబట్టి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. తొలి తెలుగు ఇతిహాసం ఆంధ్ర మహాభారతం, నన్నయ్య, తిక్కన్న, ఎర్రన్న. తొలి తెలుగు రామాయణం రంగనాథ రామాయణం, గోనబుద్ధారెడ్డి. తొలి తెలుగు శతకం వృషాదీప శతకం, పాల్కురి సోమనాథుడు. తొలి తెలుగు పురాణం మార్కండేయ పురాణం, మారన. తొలి తెలుగు ప్రబంధం మనుచరిత్ర, అల్లసాని పెద్దన. తొలి తెలుగు యక్షగానం సుగ్రీవ విజయం, కందుకూరి రుద్రకవి. తొలి తెలుగు అచ్చు తెనుగు కావ్యం యయాతి చరిత్ర, పొనగంటి తెనగాచార్యుడు. తొలి తెలుగు నాటకం మంజరి మధుకరీయం, కోరాడ రామచంద్ర శాస్త్రి. తొలి తెలుగు నవల రాజశేఖర చరిత్ర, కందుకూరి వీరేశలింగం. తొలి తెలుగు కథానిక దిద్దుబాటు, గురజాడ వెంకట అప్పారావు. తొలి తెలుగు యాత్రా చరిత్ర కాశీ యాత్రా చరిత్ర, ఏనుగు ఏనుగుల వీరాస్వామి. అలాగే తెలుగులో జ్ఞానపీఠ పురస్కార గ్రహీతలు ఇంపార్టెంట్. విశ్వనాథ్ సత్యనారాయణ గారు పంతొమ్మిది వందల డెబ్బైలో శ్రీ శ్రీమద్రామాయణ కల్పవృక్షానికి వచ్చింది. విశ్వనాథ్ సత్యనారాయణ గారు పంతొమ్మిది డెబ్బై. నెక్స్ట్ సి నారాయణ రెడ్డి పంతొమ్మిది ఎనభై ఎనిమిదిలో విశ్వంబర. శ్రీ నారాయణ రెడ్డి పంతొమ్మిది ఎనభై ఎనిమిది విశ్వంబర. రావూరి భరద్వాజ రెండు వేల పన్నెండు పాకుడ్రాళ్ళు. రావూరి భరద్వాజ రెండు వేల పన్నెండు పాకుడ్రాళ్ళు. వీడియో నచ్చితే please like me, subscribe me. Thank you so much. Keep watching.